హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. 24వ తారీఖు 1వ నెల 2025న తెల్లవారు 12 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, యా యా వెహికల్ అనేసి ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మరి ఈ వీడియో చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా మరి మన వీడియోలు చూస్తే అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి తెలియపరుచుకుంటున్నా ఏమంటే, చాలామంది చాలా వరకు ఫేక్గా ఒక ఫోన్పే నెంబర్ల ద్వారా మరి అన్న అమౌంట్ వచ్చింది, మా నెంబర్ని ఇంకా మీకు అమౌంట్ పడింది, ఒకసారి చెక్ చేసి చెప్పండి అన్న అంటారు. అటువంటి టైంలో మీరు చెక్ చేసినప్పుడు ఓటీపీ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ద్వారా మొత్తం అమౌంట్ అంతా క్లోజ్ అవుతా ఉంది. కాబట్టి మీరంతా ప్రతి ఒక్కరూ గమనించుకోండి. చాలామంది ఇప్పుడు మోసగారులు ఉండారు. కాబట్టి మీ ఒక్క నెంబర్కి అమౌంట్ పడింది అని ఎవరన్నా అన్నా కానీ ఆ నెంబరు ఫస్ట్ రాంగ్ నెంబరు, మీ పిన్ని నెంబర్ కొట్టండి. స్టార్టింగ్లో అమౌంట్ పడిందన్నా కూడా కాకపోతే కన్నా మనము డైరెక్ట్గా అమ్మ అమౌంట్ నాకు పడిందేమో అనేసి చెక్ చేసినామంటే మన బ్యాంకులో ఉండే అమౌంట్ మొత్తం మనం కష్టపడిండేదంతా క్లోజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సింది కూడా కోరుకుంటున్నా. మరి అదేవిధంగా చూడండి, వినోవా అంటే ఒక క్లారిటీ అండి. 2013 వి వర్షన్ 13 మోడల్ అండి. 4x4 కొత్త టైర్లు, AC system, centre lock, remote, super colour చూడండి సూపర్గా ఉంది. సిల్వర్ కలరు వెహికల్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి 13 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? 7,75,000కే ఈ వెహికల్ ఇస్తానండి. మరి ఇంకా కూడా ఒక 10,000 తక్కువ ఇస్తాను. తక్కువ రీడింగ్ తిరిగింది, వి వర్షన్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. V version, centre lock, remote, AC. అదేవిధంగా కోడా బండి అంటే గన సూపర్గా ఉందండి కండిషను చూడండి. ఫ్యావియో అంటారండి. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 11 మోడల్ అండి. 2,50,000కే ఈ వెహికల్ కూడా దొరుకుతుంది. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా వి వెర్షన్ ఇనోవా 13 మోడలు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా 24 మోడలు స్విఫ్ట్ డిజైరు, ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మీరే చూడండి సోదరులరా, పెట్రోల్ వెహికల్. మరి అదేవిధంగా XUV 500 ఇటువంటి వెహికల్ కూడా మన ముందుకు వస్తుంటాయి. మరి అయినంత త్వరగా మన వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేసి షేర్ చేసుకోండి. మరి ముఖ్యంగా చాలా మంది చాలా వరకు మరి అన్నా మీరు వీడియోలు పెడతా ఉన్నారు, మాకు అప్లోడ్ లేట్గా అవుతాయి అంటారు. ఇప్పుడు మీరు ఒక క్లారిటీగా చెప్తున్నా చూడండి.
మనం పెట్టే ప్రతి వీడియోలు మీరు చూడాలనుకుంటే లింకు ఇమ్మీడియట్లీ మీకు ఓపెన్ అవుతుంది. సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ అనేసి బెల్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక మనం పెట్టే ప్రతి వీడియోలను ఇమ్మీడియట్లీ మీకు లింక్ ఓపెన్ అయిపోతుంది. మనం పెట్టేటివి ఆఫర్, బంపర్ ఆఫర్తో వదులుతాము. మరి అదేవిధంగా స్విఫ్ట్ పెట్రోల్ వెహికల్ 2006, 2,10,000 రూపాయలు. మరి నిసాన్ సన్నీ చూడండి, మరి డీజిల్ వెహికల్ 22, 23, 12 మోడలు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 3 లక్షల రూపాయలు. స్విఫ్ట్ VDI ఈ వెహికల్ ఎంత అంటారా? తక్కువ రేటు 2,10,000కి ఇస్తా. మరి స్క్రీన్ టచ్ కూడా 30,000 ఉండదండి. డీజిల్ వెహికల్ స్కార్పియో చూడండి, సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా వోల్క్స్వేగన్ వెంటో 2011, ఈ వెహికల్ సూపర్గా ఉంది. డీజిల్ వెహికల్ 3 లక్షలకి వదులుతానండి. 11 model, central lock, remote, AC ఎంత ఉన్నాయి. Swift Dzire VDI diesel vehicle, తక్కువ రేటు, వైట్ కలరు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్ అంతా ఉందండి. సూపర్గా ఉంది. 2,35,000కే ఇస్తా. స్క్రీన్ టచ్ అయ్యి 30,000 రూపాయలు. మరి సినిమాలు కూడా చూడొచ్చు, స్క్రీన్ టచ్ ఉంది. 2,35,000కి 10 మోడల్ అండి. వెర్నా 2013, 14 మోడల్ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుతో వదులుతా, 2,60,000 రూపాయలకే వదులుతానండి. 13, 14 రిజిస్ట్రేషను. మరి అదేవిధంగా క్రూజ్, క్రూజ్ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. సన్ రూఫ్ ఉంది, పుష్ బటను చూడండి, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ చూడండి, డిస్క్ బ్రేకు సూపర్గా ఉంది. స్క్రీన్ టచ్ కూడా 30,000 ఉందండి. సన్ రూఫ్ కూడా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, 2,75,000కే ఇస్తానండి. 10 మోడలు డీజిల్ వెహికల్. బొలెరో 2013, ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. ఇది ఎంత అంటారా రేటు? అతి తక్కువ రేటు 3,50,000కి ఈ వెహికల్ కూడా ఇస్తా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. సెంటర్ లాక్, రిమోట్ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? 3,50,000. అదేవిధంగా చూడండి, ఈ వెహికల్ కూడా టాటా మాంజా, ఈ వెహికల్ ఉండాలండి. సూపర్గా ఉంది. కరెక్ట్గా చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 10 మోడల్ అండి, డీజిల్ వెహికల్, వైట్ కలరు, 22, 23 mileage వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? 1,45,000కి ఇస్తా. i10 మా కూతురికి సోల్డ్ అవుట్. అదేవిధంగా i20 చూడండి, డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. మరి double air bags, AC system అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా అబ్బా అబ్బబ్బబ్బబ్బా ఎర్టిగా అంటారండి. 2014 7 సీటరు, వదిలితే దొరకదు. అబ్బా ఆఫర్తో వదులుతా, మరి కొద్ది రోజులు వెయిట్ చేయండి. మరి అదే విధంగా చూడండి, i20 అంటే ఒక క్లారిటీ అండి. 11 మోడలు, ఎయిర్ బ్యాగ్ బండి, 2,40,000కు వదులుతా. మరి అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2002. ఈ వెహికల్ ఎంత అంటారా? తక్కువ రేటుకు వదులుతానండి, 1,75,000కు వదులుతానండి. అదేవిధంగా 2007 బొలెరో, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు 1,65,000కు వదులుతానండి. పోలో 2011 మోడలు, సూపర్గా ఉంది. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, 2,50,000కు వదులుతానండి. అదేవిధంగా పోంటో 2011 12 మోడల్ అండి. 4 4 alloy wheels, AC system, centre lock, ఎక్సలెంట్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ వస్తూ ఉంటాయి. మా డాగ్ కూడా ఈరోజు చూడండి స్విమ్మింగ్ పూల్లో ఆట ఆడుతూ ఉంది. మరి ఇదే విధంగా ఈ వెహికల్ 2,50,000కి ఇది ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎకో స్పోర్ట్స్ 2014, ఎంత కాస్ట్ అంటారా? కేవలం 3,90,000కే. Outlook, AC system, centre lock, సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి టాటా ఆర్యా 2011, ఈ వెహికల్ ఎంత అంటారా? కేవలం 2,55,000కే ఆర్యా ఇస్తా. సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. టాటా నానో చూడండి, అబ్బా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఆఫర్ చూడండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 1,25,000కే రెండు వెహికల్ ఇస్తా. టాటా నానో 2010, మరి వేగనార్ 2005, ఇంకా 2 సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. మరి మీరే చూడండి సోదరులరా, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 1,25,000కి వేగనారు టాటా నానో 30 మైలేజ్ వస్తుందండి. మరి Wagon R centre lock, remote, AC అన్నీ ఉన్నాయండి. సూపర్గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేకపోతే సోల్డ్ అవుట్ అవుతాయి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, 1,25,000కి ఒకటి కొంటే రెండు ఫ్రీ. ఇప్పుడు ఆఫర్ 1,50,000కి 3 వెహికల్ ఇస్తానండి. 1,50,000కి 3 వెహికల్, ఇది ఒక ఆఫర్. రండి అయినంత త్వరగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే 800 కూడా మన ముందుండదండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ షవర్లెట్లో వీటిలాగా వస్తుందండి. ఈ వెహికల్ ఆప్ట్రా అంటారండి. ఈ వెహికల్ పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,35,000కే ఈ వెహికల్ కూడా ఇస్తానండి. రెన్యువల్ కూడా చేయించుకోవాలా. అదేవిధంగా స్విఫ్ట్ VDI, మరి డీజిల్ వెహికల్ అండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు. స్విఫ్ట్ VDI మన ముందుకు వచ్చింది ఈరోజు చూడండి. 4 4 సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, సూపర్గా ఉందండి. మరి ఇన్సూరెన్స్తో పాటు అన్నీ ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2010. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ ఎల్లో బోర్డు అన్నా మాకు చూడండి, మరి రేషన్ కార్డు పోతా ఉంది, అమ్మఒడి పథకం అంటారు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు 2,35,000కి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్, 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, ఇటువంటివన్నీ ఉన్నాయండి. టెరోనా అంటే ఒక క్లారిటీ అండి, సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఈ వెహికల్ చూడండి, టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, జైలో 2016. ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉంది కండిషను. మరి ఎల్లో బోర్డు, క్వార్టర్ ట్యాక్స్ ఎంత అంటారా? 3 లక్షలకే వదులుతానండి. మరి ఈ వెహికల్ చూడండి, మరి మహేంద్రాలో 25-26 మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మరి వచ్చి 1.5 లక్షకే వదులుతానండి. అదేవిధంగా జీప్ ఉంది, మరి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు 3 లక్షలకే వదులుతానండి. అదేవిధంగా 320 ఈ వెహికల్ లగేజ్ బండి. ఈ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు, 6 లక్షలకు వదులుతానండి. 17 model, all vehicle, all papers క్లారిటీగా ఉన్నాయి, సూపర్గా ఉంది. అదేవిధంగా ఇండిగో అంటే 2006, 2 సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. ఎంత అంటారా? 1,10,000కి ఇస్తా. సెంట్రల్ లాక్, రిమోట్ ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా టాటా విస్టా 2012 చూడండి, సూపర్గా ఉంది కండిషను. ఈ వెహికల్ కండిషను మరి 1,35,000 చెప్పా, 1,25,000 వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి వీడియోలు చూసేవాళ్ళు మీరు పెడతా ఉండి మరి లింక్ అంతా అన్నా లేట్గా అప్డేట్ అవుతా ఉంటారు. ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. మనం పెట్టే వీడియోలన్నీ అప్లోడ్ అవుతాయి, ఇమీడియట్లీ వస్తాయండి. చాలామంది చాలా వరకు డబ్బులు అవసరం ఉండి మన వద్దకి కార్స్ తెస్తారు. అటువంటప్పుడు మనం పెట్టే వీడియోలు రోజుకి 4-5 పెడతా అంట, ఇమీడియట్లీ క్యాష్ ఎత్తుకొస్తే తక్కువ రేట్కి వస్తాయండి. చూడండి, ఒకటి కొంటే 2 ఫ్రీ, 3 వెహికల్ 1,55,000కి 3 వెహికల్ ఇస్తా. ఈ వీడియో అయినంత త్వరగా లేట్ చేయొద్దండి, మీరు వచ్చి తీసుకెళ్ళండి సోదరులరా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా ప్రతి ఒక్కరికిను, కాబట్టి వీడియో లేట్ చేసుకోవద్దు. ఈరోజు వచ్చి 24వ తారీఖు 1వ నెల 2025న తెల్లవారి 12 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మనతో నమ్ముకొని ఎక్కడెక్కడో వస్తారండి. కాబట్టి మీరు వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా ట్రస్ట్ రైల్ వేసి మీకు నచ్చితేనే మీరు వెహికల్ తీసుకెళ్ళండి. ప్రతి రూపాయి మీరు కష్టపడి మాకంటూ ఒక కారు కావాలనేసి కోరుకుంటుంటారు. అటువంటప్పుడు మీరు ఒక క్లారిటీగా వచ్చి మీరు వెహికల్ తీసుకెళ్ళండి. మరి ట్రస్ట్ వేయండి, ఒక మెకానిక్ని పిలుచుకొచ్చుకోండి. మరి మీరు ఇచ్చే ప్రతి రూపాయి మేము ఓనర్ల వాళ్ళకి ఇస్తాము. కాబట్టి వాళ్ళు యాదన్నా వేరే వెహికల్ అన్నా తీసుకుంటారు, లేదన్నా గోల్డ్ అన్నా తీసుకుంటారు. మరి మీరు వెహికల్ మళ్ళీ రిటర్న్ కానీ చేసినారంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సింది కూడా కోరుకుంటున్నా. కాబట్టి ఈ వెహికల్ 13 మోడలు, వి వర్షను, సూపర్గా ఉంది కండిషను, ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కేవలం 7,65,000కే ఈ వెహికల్ ఆఫర్, బంపర్ ఆఫర్తో వదులుతానండి. లేట్ చేసుకోవద్దు. ఈ వీడియో తీసినట్లే లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి RTO, new RTO office, Tirupati road సర్కిల్లో మాది ఒక బ్రాంచ్ అనేది ఇక్కడ గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ గ్రౌండ్లో వెహికల్స్ ఉంటాయి. మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తున్నా, ఇంకా న్యూ న్యూ మోడల్స్ అన్నీ వస్తాయి. చాలామంది చాలా వరకు అన్నా మల్లెన్న మీ వద్దకు ఎత్తుకొచ్చి మా car పెడతాము అమ్మి అన్నా అంటారు. చాలామంది మల్లెన్న మీ దగ్గరే ఒక వెహికల్ కొనాలంటారు. అటువంటి వారికంతా మీ వద్ద ఏమన్నా కానీ ఇన్నోవా క్రిస్టాలు కానీ, ఫార్చునర్లు కానీ, XUV 500లు కానీ, స్విఫ్ట్ డిజైర్లు కానీ, i20లు కానీ, యా ఒక్క వెహికల్ ఉన్నా కూడా మేము ఒక్క అమ్మిస్తామండి. కాకపోతే మీరు తెచ్చే ప్రతి వెహికల్ పైన మీ ఒక్క ఫోన్ నెంబరు ఫ్రంట్ గ్లాస్ మీదనే వేస్తాము. మోడలు, రీడింగు, వెహికల్ కాస్టు. కాబట్టి కస్టమర్ టు ఓనరు, కస్టమరు మీరు మీరే మాట్లాడుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా బ్రోకర్ ఫీజు ఉండదండి. మీరేమన్నా తృప్తిగా ఉంటే 500, 1000 రూపాయలు మాకు ఇవ్వచ్చు. ప్రెజర్ అయితే ఉండదండి. మా యాడ్లో పెడితే కన్నా యాడ్ ఫీజు కూడా మేము తీసుకోమండి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. వచ్చే ముందర మీకు అంతూ car కావాలంటే ఫ్యామిలీలో కూడా ఈ ఒక్క ఫోటోలు పెట్టండి. ఈ వెహికల్ చూసింటారు, ఆ ఒక్క వెహికల్వి ఫ్యామిలీకి ఫోటోలు పెట్టి వాళ్ళు కూడా ఇష్టపడితేనే మీరు వెహికల్ తీసుకెళ్ళండి. ఎందుకంటే గన ఇప్పుడు వాళ్ళు లేడీస్ ఇంట్లో డబ్బులు కూడబెట్టింటారు, వాళ్ళకి తెలియకనా మీరు డబ్బులు తీసుకొని వస్తారు, ఇక్కడ వెహికల్ ఎత్తుకుపోతారు, ఇంట్లో గొడవ పడతారు, మళ్ళీ రిటర్న్ తెచ్చిచ్చేకి వస్తారు. కాబట్టి దయ ఉంచి ప్రతి ఒక్కరూ గమనించి మీరు అన్నీ క్లారిటీగా ఉంటేనే మన ముందుకు రాండి, వెహికల్ తీసుకెళ్ళండి. లేదా మీ వద్దున్నా కూడా మేము అమ్మిస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ గ్రౌండ్లో ఉంటాయి. మరి తిరుపతి రోడ్డు సర్కిల్, అన్నమయ్య జిల్లా, మదనపల్లి. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్, ఆల్ సబ్స్క్రైబ్ చేసినారంటే కన్నా మనం పెట్టే వీడియోలన్నీ ప్రతిరోజు ఇమ్మీడియట్లీ లింక్ పాస్ అవుతుంది. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.